Nellore నగరంలోని కేవీఆర్ పెట్రోల్ బంక్ సమీపంలో సత్య స్టోర్స్ నందు మొదటి వార్షికోత్సవం సందర్భంగా ప్రతి కొనుగోలుపై ప్రత్యేక గిఫ్ట్ ఆఫర్ని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా యాభై వేలుపై కొనుగోలుపై ఐదు వేల రూపాయలు విలువ చేసే ఎల్జీ ఎనిమిది పీసెస్ గిఫ్ట్ ప్యాక్ని అందిస్తున్నట్లు, ఈ ఆఫర్ కేవలం రెండు రోజులు మాత్రం ఉంటుందని, ఏసీలపై, ఫ్రిడ్జ్లపై, వాటర్ కూలర్లపై తదితర హోమ్ అప్లయన్స్ పై ఆకర్షణమైన బహుమతులు, ఆఫర్లు ఏర్పాటు చేసినట్లు, ఈ యొక్క సదవకాశం నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా స్టోర్ మేనేజర్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
అదేవిధంగా స్మార్ట్ ఫోన్ పర్చేస్ చేసే కస్టమర్కి వాచ్ వాచ్ ఫ్రీ ఇస్తున్నాము. A C starting thousand thirty thousand start చేస్తున్నాము. సో క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఇస్తున్నాము. ఫ్రిడ్జ్ కొన్న ప్రతి కస్టమర్కి అట్రాక్టివ్ గిఫ్ట్ ఇస్తున్నాము. ఈ ఆఫర్స్ ఓన్లీ టూ డేస్ మాత్రమే ఉంటుంది. నెల్లూరులోని ప్రజలందరూ ఈ ఆఫర్స్ సద్వినియోగం చేసుకుని కోరుతున్నాము.
సార్, ప్రత్యేకంగా మీరు ఇంత తగ్గింపు మీ స్టోర్లోనే ఉంది, ఎక్కడ ఎక్కడ లేదు. ఎందువల్ల? దీనికి కారణం ఏంటి? అంటే ఆఫర్ ఈ ఊరు మాత్రమే చెప్తున్నారు మీరు.
Yes sir.
So ఎట్లా ఎట్లా మీకు సాధ్యమవుతుంది?
ఇది వచ్చేసి యానివర్సరీ కోసమే స్పెషల్ డిజైన్ ఆఫర్ అండి. కాబట్టి ఈ టూ డేస్ మాత్రమే ఉంటుంది. సో ఈ ఆఫర్ని అందరూ సద్వినియోగం
అంటే ఆఫర్లో లిమిట్ ఏమైనా ఉందా? ఇన్ని ఇన్ని ఏసీలు, ఇన్ని ఫ్రిడ్జ్లని అన్లిమిటెడ్?
సార్, అన్లిమిటెడ్ పర్చేస్ అన్లిమిటెడ్ పర్చేస్ చేయొచ్చు sir.
Okay.
ఏ టూ డేస్ అన్లిమిటెడ్ పర్చేస్ చేయొచ్చు. అందరికీ గిఫ్ట్స్ ఉంటాయి, అన్ని కస్టమర్లకి.
ఉమ్. ప్రతి కొనుగోలుపై ఆఫర్ ఏం పెట్టున్నారంట, నిజమేనా?
అదే సార్, ప్రతి కొనుగోలు ప్రతి ప్రత్యేకమైన గిఫ్ట్ ఇస్తున్నాం. సో డిస్కౌంట్స్ కూడా మంచి డిస్కౌంట్స్ ఇస్తున్నాం.
మీ పేరండి?
సార్, మేషక్ అండి, branch manager.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.